పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
అమెరికా 47వ నూతన అధ్యక్షుడి ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. వాషింగ్టన్ డీసీలో జరిగే ఈ కార్యక్రమానికి ప్రపంచ దేశాధినేతలు, టెక్ దిగ్గజాలు, బిలియనీర్లు హాజరు కానున్నారు. ముఖ్యంగా ముగ్గురు టెక్ దిగ్గజాలు ట్రంప్ ప్రమాణ స్వీకారానికి హాజరు కానుండటం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇంతకీ ఆ ముగ్గురు టెక్ దిగ్గజాలు ఎవరు? ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవం అమెరికా క్యాపిటల్ భవనంలోని వెస్ట్ ఫ్రంట్ వద్ద జరగనుంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రపంచ దేశాల నుంచి అనేక మంది దిగ్గజ వ్యాపారవేత్తలు ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవానికి రానున్నట్లు తెలుస్తుంది. భారత్ తరపున విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ కూడా హాజరు కానున్నారు. ఇక ట్రంప్ ప్రమాణ స్వీకారోత్సవానికి టాప్ టెక్ లీడర్లు Tesla, SpaceX CEO Elon Musk, Amazon వ్యవస్థాపకుడు Jeff Bezos, Meta CEO Mark Zuckerberg హాజరు కానున్నారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవ వేడుకలో టెక్ దిగ్గజాలతో పాటు ప్రముఖ రాజకీయవేత్తలు కూడా హాజరు కానున్నారు. అధ్యక్ష ఎన్నికల సమయంలో మస్క్ ట్రంప్కు బహిరంగ మద్దతును ప్రకటించారు. ట్రంప్ ఎన్నికల ప్రచారానికి సాయం కోసం బిలియన్ డాలర్లకు పైగా విరాళాలు అందించారు. ఈ వేడుకలో తనకు ప్రత్యేక ఆహ్వానం అందినందుకు Tesla, SpaceX CEO Elon Musk సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రొసీడింగ్స్లో భాగమైనందుకు తాను గౌరవంగా భావిస్తున్నానని సోషల్ మీడియా వేదికగా తెలిపారు. మరోవైపు మెటా సీఈఓ మార్క్ జుకర్బర్గ్ కూడా సంవత్సరాల తరబడి ట్రంప్తో విభేదిస్తూ వచ్చారు. ఇప్పుడు ఆ విభేదాలకు స్వస్తి పలికి ట్రంప్ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటున్నారు. ట్రంప్ పరిపాలనా కార్యక్రమాలకు మెటా $1 మిలియన్ అందించింది. అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ కూడా ప్రారంభోత్సవానికి హాజరవుతారు. ట్రంప్, వాషింగ్టన్ పోస్ట్ మధ్య గత ఉద్రిక్తతలు ఉన్నప్పటికీ 2024 ఎన్నికల సమయంలో అభ్యర్థిని ఆమోదించడం మానుకున్నారు. అమెజాన్ తన cloud computing arm Amazon Web Services ద్వారా తన కంపెనీ ప్రధాన ఫెడరల్ కాంట్రాక్టులను అందించి కొత్త అడ్మినిస్ట్రేషన్తో సంబంధాన్ని ఏర్పరచుకోవాలని బెజోస్ ఆకాంక్షిస్తూ ప్రారంభ నిధికి $1 మిలియన్ అందించింది. మొత్తంగా ఈ ముగ్గురు టెక్ దిగ్గజాలు ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కానుండడం ప్రాధాన్యత సంతరించుకుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.